మాజీ ప్రధాని దేవెగౌడ మనవడు మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవన్న రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికలప్పుడు ఒక సెక్స్ కుంభకోణంలో పాల్గొన్నాడనే ఆరోపణలతో అప్పట్లో అది ఒక పెద్ద సంచలనమైంది కర్ణాటక రాజకీయాల్లో. బీజేపీకి జేడీఎస్ బీజేపీ పోటీ చేయడం, కలిసి పోటీ చేయడం వల్ల బీజేపీ కూడా ఇది చాలా పెద్ద నష్టం కలిగించింది సెక్స్ కుంభకోణం. అయితే ఇప్పుడు ఈ ప్రజ్వల్ రేవన్న గురించి విచారించినటువంటి న్యాయస్థానం అంటే బెంగళూరు ప్రత్యేక న్యాయస్థానం అయితే ఈ తీర్పులో దోషిగా తేల్చింది ప్రజ్వల్ రేవన్నని. దాంతో ప్రజ్వల్ రేవన్న ఆ తీర్పు వినగానే ఆ కోర్టు హాల్లోనే ఏడ్చుకుంటూ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. వాస్తవానికి ఇతడు చాలా సెక్స్ కుంభకోణాలు చేశాడు, చాలా మంది అమ్మాయిలపై అత్యాచారం కూడా చేశాడు. ఒక కూతురు నా తల్లిపై చాలా అత్యాచారం చేశాడు, చాలా అంటే చాలా ఇబ్బందికి గురి చేశాడు. వీడియో కాల్లో కూడా నా బట్టలు ఎప్పమనేవాడు, మా తల్లిని కూడా అలాగే చేయమనేవాడు, ఇలా రకరకాలుగా మమ్మల్ని హింసలు పెట్టాడంటూ గత సంవత్సరం ఇతని మీద అయితే ఆరోపణలు వచ్చాయి. దాంతో అప్పుడు కేసు అయితే నమోదైంది, ఇంకా విచారణ అయితే సాగింది. గత సంవత్సరం నుంచి విచారణ సాగితే చివరికి ఇప్పుడైతే దోషిగా అయితే తేలాడు ఈ ప్రజ్వల్ రేవన్న. ఇలాంటి వెధవల్ని మన వాళ్ళు ఇంకా నమ్ముతూ ఉంటారు, ఇంకా ఓట్లు వేస్తూ ఉంటారు. ఇలాంటి వెధవల్ని ఇంకా రాజకీయ నాయకులుగా అంటే అభిమానం అనమాట. అభిమానం ఎప్పటికీ పోదు. కానీ ఒక మహిళల్ని, ఒక మహిళగానే కాదు అనేక మందిని ఇబ్బంది పెట్టాడు వీడు. అదంతా కూడా దోషిగా తేలడం వల్ల ఇప్పుడు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. అంటే జీవితం నాశనం అయిపోయినట్లే కదా. అంతేకాకుండా ఇతనికి వాళ్ళ అమ్మ కూడా చాలా సపోర్ట్ చేసింది, నా కొడుకు అలాంటి వాడు కాదు అంటే. ఆవిడ కూడా ఒక మహిళే కదా, తెలిసిన తర్వాత అయినా ఇలాంటివి చేయడం తప్పు, ఇలాంటివి చేయకూడదు, ఎవరు జీవితంలో నాశనం అయిపోతారు, దయచేసి నా కొడుకులా చేయొద్దని ఒక తీర్పు ఇవ్వాలి కదా. అయినా సరే ఇంకా తన కొడుకు మంచివాడే అన్న విధంగానే ఉంది ఆవిడ తీరు కూడా. ఇలాంటి వారి వల్లే ఈరోజు ఇలాంటి వెధవలు తయారవుతున్నారు. తల్లులు కూడా కొంచెం కంట్రోల్లో పెట్టాలి, క్రమశిక్షణలో పెట్టాలి. రాజకీయ నాయకులైనంత మాత్రాన, అధికారం మన చేతిలో ఉన్నంత మాత్రాన ఏది చేస్తే అది చెల్లిపోతుందా? వీడియో కాల్ చేసి మరీ పూర్తిగా నగ్నంగా చూపించమన్నాడంటే వీడేం నాయకుడు? ఇలాంటి వెధవలు మన దేశంలో చాలా మంది ఉన్నారు. వీళ్ళందరినీ ప్రక్షాళన చేయాల్సిందే. అది పార్టీ ఏదైనా కావచ్చు, మనం వీళ్ళందరినీ ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది.